పద్మశాలీలకు ఎలాంటి పదవులు ఇమ్మంటున్నారు? గుమాస్తా పదవులు ఇమ్మంటున్నారా? రాజకీయంగా ఎమ్మెల్యే పదవులు కావాలంటున్నారా? ఎమ్మెల్యే పదవులు కావాలంటే ఆ చాకి ఆ చా దాన్ని ఏమంటే మా టాలెంట్ చూపించాలి, చాకచక్యత. ఆ టాలెంట్ రూపాయి ఖర్చు పెట్టకుండా పదవులు ఇమ్మని అంటే అది ఎట్లా అవుతుంది?
ఒక్కటి ఋషి గారు, పద్మశాలి సమాజం వాళ్ళు నేర్పేది కాదు. దేవుళ్లకు ఆనాడు సృష్టిలో ఎవ్వడు చేయనటువంటి పనిని పద్మశాలి సమాజం చేసింది. రాజకీయాలు చేయడము వాళ్ళకు రాదేమో. ఈ సమాజం అనే వ్యక్తి భారతదేశం మొత్తం వ్యక్తి ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర ఆర్థికంగా బలపడ్డ కంపెనీలో తనే కీలకం. తను ఎక్కడ ఏ రాజకీయ నాయకుడి దగ్గర ఉన్నా తనే కీలకం. ఎందుకు చెప్తున్నామంటే మీరు చూడండి ఎగ్జాంపుల్, ప్రధానమంత్రి మోడీ చెప్పినాడు, కేసీఆర్ చెప్తున్నాడు చింతమడకలో నేను రోజు వాళ్ళ కుటుంబాల్లో తిరిగినా అంటాడు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా వాళ్ళ కర్ణం దూరం కర్ణాలు ఇంట్లో కూడా పద్మశాలి కర్ణం ఉండే నాలుగు పెరిగినా అంటాడు. మరి చాలా వరకు చూడండి మీరుగా, ఒక వ్యక్తి జీవిత చరిత్ర కాదు, పద్మశాలి అందరికీ ఆదర్శం అండి, ఊరికే ఆదర్శం పద్మశాలి సమాజం. ఈనాడు బలహీనపడడానికి కారణం ఎవరు? మీరు కాదా? మీ పాలకులు కాదా? మీరు పాలించే నాయకులు దేశం స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చినప్పుడు ఈ స్థాయికి రావడం మీరే కదా కాలకులు. మేము అదే ప్రశ్నిస్తున్నాం. డబ్బుతో మనం చూడకండి, మమ్మల్ని విలువైన వ్యక్తులుగా ఆనాడు దేశానికి, సంస్కృతికి, సాంప్రదాయానికి, ఆడపిల్లకు మగపిల్లకు మనిషికి కావాల్సింది మానం అండి. మానాన్ని కాపాడే వృత్తిలో మేము ఉన్నాం కాబట్టి, మానాన్ని కాపాడే యంత్రాలు మేము తయారు చేసినాం కాబట్టి ఆ విధంగా మమ్మల్ని చూడమంటున్నాం. అది చూడకుండా నువ్వు రాజకీయ నాయకుల్లా కుక్కలు ఉన్నారు, నీకు ఎంతమంది కావాలి అంతమంది ఇస్తున్నాను దేశ రాష్ట్ర వ్యాప్తంగా. దేశవ్యాప్తంగా నేను నలభై మంది ఎంపీలకు నేను అవకాశం తయారు చేస్తున్నాను. ఇలా రాష్ట్ర స్థాయిలో కూడా కనీసం ఇరవై ఇరవై ఐదు మంది, తెలంగాణలో ఒక ఇరవై ఐదు మంది, ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో పది ఇరవై మంది, మహారాష్ట్రలో, మన షోలాపూర్లో, ఈ అన్ని చోట్ల కూడా మా లక్ష్యం ఒకటే, దేశవ్యాప్తంగా ఖచ్చితంగా రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలనేటువంటి లక్ష్యంతో నేతన్న యాత్ర నడుస్తున్నది. నేతన్న యాత్ర లక్ష్యమే. ఆ లక్ష్యం రాజకీయంగా ఆర్థికంగా నా కుటుంబాలు మా కుటుంబాలు అన్ని స్వచ్ఛంలో బతకాలి. బీసీలతో సబ్బన్న ఈ కులం బతితే బీసీ కులాన్ని బతాయి, వ్యవసాయం బతుకుతుంది. పంట ఎక్కడదండి? దారం పంట వ్యవసాయమే కదా. అంటే మనం వ్యవసాయాన్ని లబ్ధి చేస్తున్నప్పుడు ఆ కులాన్ని లబ్ధి చేస్తున్నట్టే కదా, అది మూలాలు అదే కదా. ఒక ఈ కులంకి చూడకండి మీరు, ఈ ఒక సామాజిక వర్గం చూడకండి, ఇది వ్యవస్థగా చూడండి అంటున్నా.